నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు అనంత్ అంబానీ గారి గురించి ప్రతి ఒక్కళ్ళు చర్చించుకుంటున్నారు. ఎవరు ఈ అనంత్ అంబానీ అంటే, అంబానీ గారి యొక్క అంటే ఆసియాలోనే రిచెస్ట్ పర్సన్ అయిన అంబానీ గారి కొడుకు అనంత్ అంబానీ గారు. ఆయన్ని చాలామంది ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ చప్పట్లు కొడుతూ ఎంజాయ్ చేస్తూ టీవీలో అప్పుడప్పుడు కనపడే ఒక వ్యక్తిగా చూస్తారు. అలాగే గోల్డెన్ స్పూన్తో పుట్టాడు, తండ్రులు తాతలు సంపాదిస్తే దాన్ని ఎంజాయ్ చేస్తాడు. సో ఇలా చాలామంది మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఆయన ఎప్పుడైతే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారో సో అందరూ కూడా ఆయన గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. గుజరాత్లో జమానగర్ అనే ప్లేస్లో 3000 ఎకరాల్లో గాయపడ్డ ఎనిమల్స్ అంటే జంతువులు కావచ్చు, బందీ అయిన జంతువులు కావచ్చు, అలాగే వేటగాళ్ళ చేతిలో చిక్కుకుపోయి ప్రాణహాని కలిగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న జంతువులు కావచ్చు, వాటన్నిటినీ కూడా రక్షించి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి ఒక సంరక్షణ కేంద్రాన్ని వాళ్ళు అక్కడ స్థాపించడం జరిగింది. దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే start of the forest Vantara అనే ప్రాజెక్టు వన్యప్రాణుల సంరక్షణ కేంద్రంగా ప్రారంభించారు. అతను మొత్తంగా అంబానీ కుటుంబం వన్యప్రాణుల మీద ప్రేమ చూపించడం, వాళ్ళ నానమ్మ కోకిలాబెన్ నేర్పించిన విషయం అనేది చాలా వినమ్రంగా చెప్పడం అనేది ఒక విశేషం. గుజరాత్లో ఒక జూని కూడా ఏర్పాటు చేసి రిలయన్స్ నిర్వహించడం, అలాగే ఏనుగు సంరక్షణ కేంద్రం ఉండడం, 200 ఏనుగులు అక్కడే ఉండడం, ఇలా అన్ని రకాల జంతువుల్ని రక్షించడానికి కూడా వాళ్ళు ఒక సెంటర్ని ఏర్పాటు చేయడమే కాకుండా 3000 మంది సిబ్బందితో అక్కడ వాళ్ళు దాన్ని రన్ చేయడం జరుగుతుంది. అలాగే జూ అనేది తన తల్లిదండ్రుల యొక్క కలల రూపం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కొంతమంది పెద్ద పెద్ద కుటుంబంలో ఉన్న వాళ్ళు తమ పిల్లల యొక్క మ్యారేజెస్ కావచ్చు విదేశాల్లో చేసుకుంటూ ఉన్నారు. ఇది కొంత ఆందోళన కలిగించే విషయంగానే ఉంది. అయితే మనకి వెడ్ ఇన్ ఇండియా అని అలవర్చుకోవాలి అని చెప్పింది ఎవరో కాదు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. సో దీన్ని నా మనసుకు చాలా తాకింది అని ఆయన చెప్పడం అనేది మనం చూసాం. కాబట్టి జామానగర్లోనే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని ఆయన నిర్ణయించుకున్నారు. అనంత్ అంబానీ గారు మ్యారేజ్ భాగంగా తన యొక్క నేటివ్ ప్లేస్లోనే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పడం కూడా ఇక్కడ ఒక విశేషంగా చెప్పొచ్చు. అలాగే నేను ఇక్కడ తండ్రి వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అంతేకాకుండా చెప్పిన ఒక మాట ఏంటంటే, నా తండ్రి జన్మభూమి ఇది, నా తండ్రి తాత కర్మభూమి ఇది, నా మాతృభూమి ఇది అంటూ ఆయన చెప్పడం అనేది చాలా సంస్కారంగా అనిపించింది. ఎందుకంటే ఏంటంటే ఒక మిలియనియర్గా అంటే జన్మభూమి అని, మాతృభూమి అని, కర్మభూమి అని ఇలా చెప్పడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకు అంటే భగవద్గీత ఆయన మళ్ళీ ఇంకొక మాట చెప్తారు, నేను భగవద్గీతను 9 సార్లు చదివాను, పూర్తిగా నేను అర్థం చేసుకోలేకపోయి ఉండొచ్చు, కానీ ధర్మాన్ని ఆచరించే కుటుంబం నాది, సో అలాంటి కుటుంబంలో పుట్టడం నా అదృష్టము అంటూ ఆయన తన యొక్క జంతువుల మీద ఉండే ప్రేమ కావచ్చు. అంటే చాలామంది మిలీనియర్ కొడుకులు ఏంటంటే ఫ్రీగా డబ్బు ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేసే ఉద్దేశంలో ఉంటారు. కానీ తన తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు నెరవేర్చడం కావచ్చు, వాళ్ళ కలలు కన్నా వాళ్ళు ఎలా అయితే కలలు కంటారో ప్రతి ఒక్క తండ్రి కూడా కలలు కంటూ ఉంటారు. తన పిల్లలు భవిష్యత్తులో ఎదగాలి, ముందుకు రావాలి, ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలి అని. సో కొంతమందికి అది సాధ్యమవుతుంది, కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. కానీ ఇక్కడ తండ్రి గెలిచాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదేమో.